Hi everyone, welcome to Hyderabad Properties. L B Nagar మెట్రోకి దగ్గరలో, ఎల్బీనగర్ మెట్రోకి కిలోమీటర్లో మంచి హౌస్ సేల్కు ఉందండి. నూట నలభై ఏడు గజాలు, నార్త్ ఈస్ట్ కార్నర్ అండి. ఈ హౌస్ డిజైనింగు ఇది నార్త్ ఫేసింగు, అలాగే ఇది రోడ్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ రోడ్డు. రెండు థర్టీ ఫీట్ రోడ్లే అండి. మంచి prime locality, G plus two penthouse అండి. ఇది east facing, east facing road ఇది. ఇది నార్త్ ఫేసింగ్ రోడ్డు. మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ హౌస్కు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలోనే చెప్తాము. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ హౌస్ సైజ్ వచ్చేసి ముప్పై నలభై నాలుగు అండి. నార్త్ ఫేసింగ్ ముప్పై ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్ నలభై నాలుగు ఉంటుంది. ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న హౌస్ అండి, ఇంకా వర్క్ నడుస్తుంది. ఇది బోర్ అండి, అలాగే ఇది వాటర్ సంపు. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తులో కట్టిన హౌస్ అండి. విత్ లిఫ్ట్ తోటి ఈ హౌస్ ఉందండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తులో కట్టిన హౌస్. చుట్టూ సెట్ బ్యాక్ చేసి హౌస్ను కన్స్ట్రక్షన్ చేసారు. ఇది పార్కింగ్ ఏరియా అండి. ఒక రెండు కార్లు ఈజీగా పార్కింగ్ చేసుకోవచ్చు. ఇది నాలుగు ఫీట్ల సెట్ బ్యాక్ అండి. అలాగే ఇక్కడ లిఫ్ట్ లిఫ్ట్ ఉంటుంది. ఇది లిఫ్ట్. ఇది సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ అండి, గ్రౌండ్ ఫ్లోర్. ఇది హాల్ అండి. అలాగే ఇది కిచెన్ రూము, అది బాత్రూమ్ అండి. లిఫ్ట్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ నుండి మనకు ఉంటుందండి, ఈస్ట్ సైడు. మనకు స్టెప్స్ వచ్చేసి నార్త్ ఫేస్లో ఉంటాయండి. నార్త్ ఫేస్ నుండి రైట్లో ఉంటాయి, గేట్ ఎంట్రన్స్ రైట్లో ఉంటాయి మనకు స్టెప్స్. అలాగే ఇక్కడ వాష్రూమ్ అండి, ఇండియన్ స్టైల్ బాత్రూమ్. ఇది బాల్కనీ అండి, ఫస్ట్ ఫ్లోర్.
ఇది సెట్ బ్యాక్. ఇది డోర్ అండి, నార్త్ ఫేసింగ్ డోరు. ఈ హౌస్కి సంబంధించిన అన్ని డోర్లు టీక్ వుడ్ని యూజ్ చేశారు. ఇది హాల్ అండి. అలాగే ఫాల్ సీలింగ్. ఇది నార్త్ ఫేసింగ్ డోరు. మనకి ఇక్కడ లిఫ్ట్ ఉంటుందండి. లాస్ట్లో మనకు లిఫ్ట్ ఉంటుంది. టూ బిహెచ్కే పోర్షన్ అండి, ఓనర్ పోర్షన్, ఫస్ట్ ఫ్లోర్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. స్పేస్ ఎక్కువ ఉంది. ఫాల్ సీలింగ్, అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది. ఫ్లోర్ ఏరియాలో మనకు టైల్సే యూజ్ చేశారండి. టైల్సే వేశారు. టైల్స్తో కట్టిన హౌస్ అండి ఇది. ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇది వెస్ట్రన్ స్టైల్లోనే ఉంటుంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఫాల్ సీలింగ్. మనకి ఇక్కడ సెల్ఫ్లు వచ్చినాయండి. ఇది కిచెన్ అండి. కిచెన్లో మనకు ఇక్కడ సజ్జా అండ్ సెల్ఫ్లు వచ్చినాయి. ఇది వాష్ ఏరియా అండి. హౌస్ను మాత్రం చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది సెకండ్ ఫ్లోర్ అండి. ఇది నార్త్ ఫేసింగ్ డోర్ అండి. ఇది సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ అండి. ఇది హాల్ అండి. ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో మనకు సజ్జా అండ్ సెల్ఫ్లు వచ్చినాయి. అలాగే ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది. ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇది వెస్ట్రన్ స్టైల్లోనే ఉంటుంది. ఇది కిచెన్ అండి.
ఇది ఈస్ట్లో ఈస్ట్ సైడ్ డోర్ అండి. ఇది లిఫ్ట్, ఒక లాస్ట్లో లిఫ్ట్ ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ డోరు. ఇది సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ అండి. ఇది టీవీ ఏరియా అండి. ఇది బెడ్రూమ్ అండి. చాలా స్పేషియస్గా ఉందండి. మనకి ఇందులో సజ్జ అండ్ సెల్ఫ్లు వచ్చినాయి. Floor area. ఇక్కడ మూడు హౌసెస్ ఉంటాయండి మొత్తము. ఈ హౌజులన్నీ డిఫరెంట్ డిఫరెంట్ యాడ్స్లో ఉన్నాయండి, స్క్వేర్ యార్డ్స్లో ఉన్నాయండి. మొత్తం టైల్సే యూజ్ చేస్తారండి. ఇది బాత్రూమ్ అండి. ఇది కామన్ బాత్రూమ్, వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది. ఇది పూజా గదికి స్పేస్ అండి. ఇది కిచెన్. కిచెన్లో మనకు సజ్జ అండ్ సెల్ఫ్లు వచ్చినాయి. ఇది పెంట్ హౌస్ అండి. పెంట్ హౌస్ వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ పోర్షను. ఇది హాల్ అండి. పెయింటింగ్ వర్క్ నడుస్తుంది. ఇది టీవీ ఏరియా, కామన్ బాత్రూమ్ అండి. స్పేషియస్గా ఉంది. సజ్జ అండ్ సెల్ఫ్లు వచ్చినాయి. Floor area. ఇది కిచెన్ రూమ్ అండి. కిచెన్లో మనకు సజ్జ అండ్ సెల్ఫ్లు వచ్చినాయి. ఇది పూజా గది అండి. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి రెండు కోట్ల యాభై లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్, కూర్చుంటే తగ్గుతుంది. ఈ హౌస్ వచ్చేసి ఎల్బీ నగర్లో ఉందండి. ఎల్బీ నగర్ మెట్రోకి వన్ కిలోమీటర్లో ఉంటుంది. ఈ హౌస్ తీసుకోవాలనుకునే వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మేమే ఓనర్తో సిట్టింగ్ చేపిస్తాము. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.